నమస్కారం, వార్తలకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కొత్త ఏడాదిలో రాష్ట్రంలో నిర్మాణ రంగం వేగంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణ రంగం అధ్వానంగా మారిందని విమర్శ. దేశంలో అమరావతి లాంటి నగరం మరొకటి రాదని వ్యాఖ్య. గేమ్ చేంజర్ అభిమానులు మృతి చెందిన ప్రాంతాన్ని పరిశీలించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పిఠాపురానికి వెళ్తున్న పవన్ మార్గం మధ్యలో ఉన్న ఆ ప్రాంతాన్ని పరిశీలించిన వైనం. ప్రమాదానికి గల కారణాలను అధికారుల్ని అడిగి తెలుసుకున్న పవన్. టీటీడీ తొక్కిసలాటలో గాయపడిన వైకుంఠ ద్వార దర్శనం. సీఎం చంద్రబాబు, టీటీడీ చైర్మన్ ఆదేశాల ప్రకారం తొక్కిసలాటలో గాయపడ్డ వారికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. బిల్డ్ ఏపీ నినాదంతో ముందుకు వెళ్తున్నామని, ఐదేళ్ల విధ్వంస పాలనలో పడకవేసిన నిర్మాణ రంగాన్ని నిలబెట్టాలన్న ధ్యేయంతో ఉన్నామని, రాష్ట్రంలో నిర్మాణ రంగానికి మళ్లీ ఊపు రావాలని కోరుకుంటున్నానని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశంలో అమరావతి లాంటి నగరం మరొకటి రాదని చెప్పారు. కొత్త నగరాన్ని బెస్ట్ మోడల్ సిటీగా నిర్మిస్తామని, ఒక అమరావతిని కాదు విశాఖ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, తిరుపతి లాంటి పట్టణాలను అభివృద్ధి చేస్తామని వ్యాఖ్యానించారు. గుంటూరులోని చేబ్రోలు హనుమయ్య మైదానంలో ఏర్పాటు చేసిన నారెడ్కో ప్రాపర్టీ షోని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా బిల్డర్లను ఉద్దేశించి మాట్లాడారు. ఏడు నెలల క్రితం వరకు నిర్వీర్యమైన రాష్ట్రాన్ని చూశామని, అన్ని వ్యవస్థలు పతనమయ్యాయని చెప్పారు. నిర్మాణ రంగమైతే గత ఐదేళ్లు అడ్రస్ లేకుండా పోయిందని తెలియజేశారు. అందుకే ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదిస్తే అన్ని రంగాల్లో రాష్ట్రాభివృద్ధి చేసే బాధ్యతను తీసుకుంటామని హామీ ఇచ్చామని తెలియజేశారు. ప్రజలు మమ్మల్ని నమ్మి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై మూడు శాతం ఓట్లు వేశారని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర పునర్నిర్మాణం ప్రారంభించామని చెప్పారు. గత ఐదేళ్లు ఎటు చూసినా అంధకారం, విధ్వంసమే కనిపించిందని, ఇప్పటికీ సమస్యలు ఉన్నాయని చెప్పారు. మొన్ననే రాష్ట్ర చరిత్రలో లేని విధంగా ప్రధాని మోదీ రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల అభివృద్ధి పనులు, పెట్టుబడులకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారని చెప్పారు. బ్రాండ్ ఏపీ ఇమేజ్తో ఇప్పుడిప్పుడే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు.
ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది మళ్ళీ పడకేసినటువంటి నిర్మాణ రంగాన్ని పైకి తీసుకురావాలి అనే ధ్యేయంతో నేను ఇక్కడికి వచ్చాను. మీకందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తొందరలోనే సంక్రాంతి కూడా వస్తుంది, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదే కాకుండా భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి పెద్ద బూస్టప్ రావాలని మనస్ఫూర్తిగా నూతన సంవత్సరంలో కోరుకుంటున్నాను.
ఈరోజు మీరు చూస్తే ఎన్నికలప్పుడు మేము చూసాం, నిర్వీర్యమైన రాష్ట్రం, ఎక్కడికి పోయినా సమస్యల వల వలయం, అన్ని రంగాలు కూడా పతనావస్థకు చేరిపోయినాయి. నిర్మాణ రంగం అయితే అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చాలా స్పష్టంగా ఆ రోజు మీ అందరికీ హామీ ఇచ్చాం. మా హామీలు నమ్మారు. ఎప్పుడు చరిత్రలో నేను చాలాసార్లు ఎన్నికల్లో పోటీ చేశాను, కానీ స్ట్రైక్ రేట్ చూస్తే నైంటీ త్రీ పర్సెంట్, అంటే పెట్టిన అభ్యర్థుల్లో తొంభై మూడు శాతం గెలిచారు. అదే సమయంలో యాభై ఏడు శాతం ఓట్లు కూడా వేశారు. ఆ నమ్మకంతోనే మేము వచ్చిన వెంటనే మీరు ఒక్కసారి ఆలోచిస్తే పునర్నిర్మాణం ప్రారంభించాం. ఎటు చూసినా విధ్వంసమే, ఎటు చూసినా అంధకారమే, ఎటు పోవాలంటే కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ అడుగడుగునా ప్రతి ఒక్కరోజు కూడా ఆలోచిస్తున్నాం. ఆలోచించి నిన్నే మీరు చూస్తే ప్రధానమంత్రి గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ రాని విధంగా రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఫౌండేషన్లు వేశారు. ఇంకో పక్క ఇనాగరేషన్లు చేశారు. అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా పెట్టుబడులు వస్తున్నాయి, విశ్వాసం పెరుగుతూ ఉంది, బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే మళ్ళీ ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. దీంట్లో అనేక రంగాలు పెట్టుబడులు వస్తున్నాయి. ఆ రంగాలు మీరు చూస్తే ఎప్పుడు కూడా నూతనమైన రంగాలను అందిపుచ్చుకోవడంలో ఒక పక్కన ఎన్డీఏ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడూ ముందుంటాం. ఈరోజు మీరు చూస్తున్నారు, తొంభై ఐదులో హైదరాబాద్లో ఏమీ లేని సమయంలో అంచెలంచెలుగా అభివృద్ధి చేసి ఈరోజు ఇండియాలోనే నెంబర్ వన్ సిటీగా, మోస్ట్ లివబుల్ సిటీగా తయారు చేశామంటే ఆ రోజు చేసిన ఫౌండేషనే. అక్కడ కూడా ఆ రోజు నిర్మాణ రంగమే లేదు. అలాంటి నిర్మాణ రంగాన్ని ముందుకు తీసుకుపోయాం, స్టెప్ బై స్టెప్ అభివృద్ధి చేశాం, ముందుకు వచ్చాం.
గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరై ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన మణికంఠ చరణ్ రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన సంగతి తెలిసిందే. రంగంపేట మండలం ముకుందవరం గ్రామం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన కాకినాడ రాజమండ్రి మధ్య ప్రమాద స్థలిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. ఈ రోజు ఏడీబీ రోడ్డు మీదుగా పిఠాపురానికి వెళ్తున్న పవన్ మార్గమధ్యంలో ఉన్న ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం టోకెన్ల జారీ సమయంలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందగా అనేక మంది గాయపడ్డ విషయం తెలిసిందే. అయితే ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ తొక్కిసలాటలో గాయపడ్డ భక్తులు ఇవాళ దర్శనం కల్పించారు. సీఎం చంద్రబాబు, టీటీడీ చైర్మన్ ఆదేశాల ప్రకారం తొక్కిసలాటలో గాయపడ్డ వారికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. అధికారుల ప్రకారం గాయపడ్డ వారిలో మొత్తం యాభై రెండు మందికి ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ఉత్తర ద్వార దర్శనం కోసం అనేక మంది ప్రముఖులు కూడా తిరుమలకు చేరుకుని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు.
బ్యాచ్ ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్. ఇప్పటికీ ఇది ఎనిమిదోసారి సార్ మీరు రావడం. కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరూ బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి జీఎంగా సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బయ బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అదే డిప్యూటీ కలెక్టర్ గారికి, అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నమో వెంకటేశాయ.
పాతి సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు, ఇలా జరిగింది. అయినా ప్రతి బయట పడ్డామంటే స్వామి దయ ఉంది. మేము అసలు బయట బయటకు పడతామని అనుకోలేదు. తండ్రి మా అందరం ఉండబట్టి ఇలా అయింది. అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దర్శనాలకి అన్నిటికి గేట్లకి ఇబ్బంది ప ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఇలా వదలలేదు. అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దే దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు. అందరికీ ధన్యవాదాలు. కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ. అందరికీ ఇదే నమస్కారం.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కోసం నగరంలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఏకాదశి దర్శనాలను పురస్కరించుకుని అధికారులు భక్తుల భద్రతకై అత్యంత ప్రాధాన్యతనిస్తూ పటిష్ట ఏర్పాట్లు చేశారు. నగరంలోని బ్రాహ్మణ వీధి, లబ్బిపేట వెంకటేశ్వర స్వామి, చిట్టినగర్, అమ్మవారి గుడి తదితర ప్రాంతాల్లో ఆలయాల్లో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సూర్య భగవానుడు మార్గశిర మాసంలో వృశ్చిక రాశి నుంచి ధనుష్ రాశిలోకి ప్రవేశించిన రోజున ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం. ఈరోజు శ్రీ మహావిష్ణువు వారి అంశాలన్నీ దేవాలయాల్లోనూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా చెప్తా ఉంటారు. ఆ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వల్ల అమోఘమైనటువంటి మోక్షం ప్రాప్తిస్తుందని ఒక విశ్వసత విశ్వసనీయత కలిగినటువంటి హిందూ భక్తులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనూ వివిధ దేశాలలో ఉన్నటువంటి హిందూ దేవాలయాల్లో కూడా ఈ రోజు లక్షలాదిగా లక్షలాదిగా భక్తులు ఉదయం నాలుగు గంటల నుంచే క్యూలల్లో నిలబడి స్వామివారి దర్శనానికి మరి అందరూ కూడా రావటం నిజంగా ఈ హిందూ సమాజం తీసుకుంటున్నటువంటి అనేకమైనటువంటి చర్యల్లో భాగంగా మరి ఈనాడు హిందూ సమాజాన్ని కాపాడటానికి హిందూ సమాజాన్ని కాపాడటానికి మరి ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వము పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ఏ ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా కూడా పూర్తిగా ప్రజలకు, భక్తులకు సేవా కార్యక్రమాలను అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి పరిపాలనతో పోల్చినట్లయితే చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఉండే మా హిందూ మతాన్ని అనేక విధాలుగా కించపరిచినటువంటి వ్యక్తి అతను. కానీ ఈ రోజున మరి ఈ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీల యొక్క ఈ కూటమి ప్రభుత్వంలో భక్తులందరూ కూడా చాలా ఆనందంగా ఉంటున్నారు. ప్రతి దేవాలయంలో కూడా భక్తులకు కావలసిన వసతి సౌకర్యాలన్నీ ఏర్పాటు అయ్యేటట్టుగా అటు యాజమాన్యాలు, ధర్మకర్తల మండళ్లు అన్ని కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తూ భక్తులకు అన్ని రకాలుగా సదుపాయాలు క్రియేట్ చేయడం చూస్తా ఉంటే.
ఈరోజు ఈ లబ్బిపేట వెంకటేశ్వర స్వామి గుడిలో వేలాది మంది భక్తులు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం కోసం తరలివస్తుండటంతో మేము బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఈ ఉదయం మూడు గంటల నుంచి కూడా దర్శనం సుమారు వంద మంది సిబ్బందితో ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు గంటల సమయం నుంచి దర్శనాలు ప్రారంభమవడం జరిగింది. మేము వచ్చే వేలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా విజయవాడలోని బందర్ రోడ్లో లబ్బిపేట వెంకటేశ్వర స్వామి గుడిలో వేలాది మంది భక్తులు దేవుణ్ణి దర్శించుకుంటున్నారు వెంకటేశ్వర స్వామిని. ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా హిందూ హిందువులందరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని ప్రతి టెంపుల్లో కూడా పూజా కార్యక్రమం చేయటం, ఈ ఈ ఏకాదశి రోజు మంచి జరగాలని ఒక ఆలోచనతో అందరూ కూడా ఈ దర్శించుకోవటం చాలా సంతోషం. ఈరోజు మేము వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వరపురంలో వేయించేస్తున్నటువంటి శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కంచికామకోటి పీఠస్వామి వారి పరిధిలో ఉంటుంది. ఈ ఈ దేవాలయంలో ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా రాత్రి రెండు గంటలకు పంచామృత అభిషేకం జరిగింది. తెల్లవారుజామున నాలుగు గంటలకి స్వామివారికి ఆ అర్చనా కైంకర్యములు, అలంకారములు పూర్తి చేసుకుని, నివేదనలు పూర్తి చేసుకుని నాలుగు గంటలకు ఉత్తర ద్వార దర్శనం ఆ ఇవ్వడం జరిగింది. ఆ భక్తులు అలాగా విశేష అలంకారాలని తిలకిస్తూ ఆ పారదర్శకులు అయినారు.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం సోమవారం గ్రామంలో సుమారు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో గ్రామానికి చెందిన శర్మ అనే రైతు దగ్గర మందా గంగాధర్ రెడ్డి భూమిని కొనుగోలు చేశారు. అప్పటి నుంచి ఆయన సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. రెండు వేల ఏడులో కోనేరు మురళి తన భార్య శారదా కుమార్తె పేరు మీద ముప్పై ఎనిమిది ఎకరాల భూమి కొనుగోలు చేసి కుటుంబ అవసరాల నిమిత్తం యాక్సిస్ బ్యాంకులో కోటి రూపాయల లోన్ తీసుకుని చెల్లించి ఆర్థిక అవసరాల నిమిత్తం భూమిని అమ్మేందుకు కొనుగోలుదారుని సంప్రదించాడు. రిజిస్ట్రేషన్ కొరకు భూమి are by yes number మూడు వందల యాభై రెండు సోమవారం తన పక్క సరిహద్దుదారుల గొడవ వలన బ్లాక్లో ఉంది అని చెప్పగా రిలీజ్ చేయడానికి చాట్రాయి మండలం తహసీల్దార్ దాసరి ప్రశాంత్ని సంప్రదించారు.
కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్లోనండి.
ఎవరికి కంప్లైంట్?
ఇప్పుడు స్టేషన్లో డిఎస్పి గారికి మేము వెళ్తే తీసుకోవట్లేదు కదండి. మన హైకోర్టు లాయర్ గారితో చాట్రాయి స్టేషన్ ఎస్ఐ గారికి, నూజివీడు డిఎస్పి గారికి, ఏలూరు ఎస్పీ గారికి లాయర్ నోటీస్ ద్వారానే కేసు పంపామండి.
వాళ్ళు ఏమన్నారు?
ఏం యాక్షన్ తీసుకోలేదు. అసలు ఫోన్ కాదు కదా మా గురించి ఎవరో వాళ్ళ వాళ్ళందరికీ వాళ్ళకే ఈ పన్నెండు మందికి ఉన్న అండదండలే చట్టం అంతా నడుస్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంటు, రాజకీయంగా మంత్రి గారు, మరి పోలీసు వ్యవస్థ మొత్తం కలిసి అండి.
ఎన్ని నెలలు ఎన్ని నెలలు కంప్లైంట్ ఇచ్చి ఎన్ని నెలలు అయింది కంప్లైంట్ ఇచ్చి?
మేము ఇచ్చి ఇరవై రోజులు అయ్యిందండి, ఇరవై రోజుల పైన అయింది.
ఏమన్నారు? ఎఫ్ఐఆర్.
ఏమండి ఎఫ్ఐఆర్ అసలు కట్టలేదండి వాళ్ళు. అసలు మమ్మల్ని సరే మీ సమస్య ఏంటి మా ఫోన్ నెంబర్ పెట్టి కోర్టు హైకోర్టు లాయర్ గారితో మేము పంపామండి. మీ సమస్య ఏంటని ఫోన్ చేయట్లేదు. వెళ్తే అసలు మేము ఆ స్టేషన్ కాడికి వెళ్ళే లోపే మమ్మల్ని చంపేస్తారని భయపడుతున్నాం మేము. మేము ఇక అట్లాంటి పరిస్థితుల్లో ఆ గోండా రౌడీయిజంలో మేము వెళ్ళలేక, స్టేషన్కి వెళ్ళలేక హైకోర్టు లాయర్ గారి ద్వారా పంపానండి. కానీ నాకు డిపార్ట్మెంటు న్యాయం చేయట్లే, రెవెన్యూ డిపార్ట్మెంటు న్యాయం చేయట్లే, పోలీస్ డిపార్ట్మెంట్ చేయట్లే, ఇంకా రాజకీయంగా మంత్రి గారు చేయట్లే. తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకే అండగా ఉంది, పోలీసులు మాకే అండగా ఉన్నారు, నిన్ను చంపేయటం ఖాయం అనే పదాలు చెబుతున్నారు. భయభ్రాంతున్నాయి, నేను జైలుకి వెళ్ళా. దీని వెనకాల మంత్రి గారు ఉన్నారు, మాకు రెవెన్యూగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, సబ్ కలెక్టర్ అయినా మమ్మల్ని ఏం చేయట్లేదు అనేది చెప్తున్నారు వాళ్ళు పబ్లిక్గా. ఎకరం పాతి లక్షల కాడికి అమ్ముకున్నామండి మేము భూమిని. మా భూమి
మరి
అంటే ఏడు ఎకరాల కోటి డెబ్బై రెండు కోట్లు ఉంటుంది.
ఈ రెండు కోట్ల భూమి దీనికి వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే, మంత్రి గారికి ముందు యాభై ఇచ్చేసాం, ఎంఆర్ఓ గారికి ఇరవై ఇచ్చాం, మొత్తం ఈ వ్యవస్థ అంతా వాళ్ళే కాపాడటం అని చెబుతున్నారు. మంత్రి గారు పార్థసారథి గారు, దాసరి ప్రశాంత్ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళే చూసుకుంటాం అన్నారు. తర్వాత నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాననే ఉద్దేశంతో ఒక ఐదు రోజులు ఆరు రోజుల క్రితం నేను ప్రెస్ మీట్ పెట్టాను. ఈ ప్రెస్ మీట్ పెట్టిన కాడి నుంచి చంపేస్తామని తిరుగుతున్నారండి. చంపేస్తాం ఇక నువ్వు అని చేలోకి వెళ్తే నా చేలోకి మేము వెళ్ళి భయపడి పారిపోయి వచ్చాము. అంటే మా పరిస్థితి ఇవాళ మాకు నూజివీడు కాన్స్టిట్యున్సీకి మంత్రి పదవి వచ్చిందని విచారించాలో సంతోషపడాలో మాకు తెలియదు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి ఆశీస్సుల కోసం భక్తులు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు జరుగుతాయని పండితులు తెలిపారు. సంక్రాంతి పండుగ ముందు ధనుర్మాసాల్లో భాగంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున సకల దేవతలు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటారని, ఆ మార్గం గుండానే భక్తులు స్వామివారిని దర్శించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయని అన్నారు. ముక్కోటి దేవతలతో శ్రీ మహావిష్ణువు భువికి విచ్చేసి ఈ పరమ పవిత్ర వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవటానికి భక్తులు బారులు తీరారు. ఈ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే చక్కటి ఫలితాలు పొందవచ్చని విశ్వాసంతో భక్తులు ఆలయానికి వచ్చారు. రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఆస్తులు అరవై ఐదు వేల మూడు వందల ఎకరాలు ఉంటే అందులో ముప్పై ఐదు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజిత్ స్పష్టం చేశారు. అన్యాక్రాంతమైన ఆస్తుల్ని తిరిగి తెస్తామని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడమని తనకు చెప్పారని తెలిపారు.
ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ లీజులకి ఇచ్చేదానికైనా, ముస్లిమ్స్ డెవలప్ అయ్యేందుకోసమైనా ముస్లింలకు ఇవ్వాలన్న ప్రతిపాదన ఏమైనా భవిష్యత్తులో చేస్తారా?
ఎవరికి లేదండి. ఎవరైతే ఎవరు సామర్థ్యం ఎక్కువ ఉంటుందో, ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఇస్తాం. సపోజ్ ఎవరైనా ఎగ్జిస్టింగ్ టెనెంట్ ఉన్నాడు, తనకి ఆపర్చునిటీ ఇస్తాం టు రిటైన్.
కామన్గా జరిగేదే కదా,
కామన్ కాదు, ఇక్కడ చెప్తున్నాను, కామన్
మొదటి నుంచి ఉన్నదే కదా,
మొదటి నుంచి ఉండాలని రూల్ ఏం లే.
అంటే జరిగేదే.
ఇప్పుడు
సహజంగా ప్రయారిటీ ఎగ్జిస్టింగ్ వాళ్ళకే ఉంటుంది.
ఉంటుంది, ఇది ఎగ్జిస్టింగ్ కాదు, ఫర్ క్రియేషన్ ఆఫ్ అసెట్. ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్, గతంలో అగ్రికల్చర్ ల్యాండ్, ఇప్పుడు నాన్ అగ్రికల్చర్ అయిపోయింది. Thank you.
Me concept ఒకటి మాత్రం వర్క్ ఎవరైనా చేయండి, ఫలాలు మాత్రం
That is the concept. నేను చెప్పేది ఆయన అవుట్పుట్.
పెద్ద మనసు.
అంటే ఇది కానీ ఎందుకు చెప్పానంటే ఎందుకు చెప్పానంటే చాలా మందికి ఇది ముస్లిమ్స్కే వేయాలి, మీ దగ్గర టాలెంట్ ఉంటే మీరు చేయండి, ఆడొచ్చే రెవెన్యూ.
సంక్రాంతి పండుగకు ముందు ప్రారంభమయ్యే ఐనవోలు మల్లన్న జాతర జాతరకు ముస్తాబవుతోంది. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం ఐనవోలు వెలసిన మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి కాంచింది. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం ఐనవోలు వెలసిన మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి కాంచింది. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలోని పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ఇకపై నెల నెల చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒక్క మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరికి ప్రతి నెల నూట పదహారు కోట్ల జీతాలు చెల్లించాల్సి ఉంది. వీరందరికీ కూడా జీతాల చెల్లింపులో ఆలస్యం కాకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని పంచాయతీరాజు ఆర్థిక శాఖ అధికారుల్ని ముఖ్యమంత్రి ఆదేశించారు. సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీలు చేపట్టిన ఆందోళన ఉధృతమవుతోంది. ఇందులో భాగంగా శుక్రవారం ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి why Netaji, CITU నేతలు అంగన్వాడీల ఆందోళనకి మద్దతు తెలిపారు. కలెక్టర్ కార్యాలయం నుంచి ప్రదర్శనగా వెళ్లి ప్రాజెక్టు డైరెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. అంగన్వాడీ హెల్పర్లకు తక్షణమే పదోన్నతులు కల్పించాలని యూనియన్ నేతలు ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది.
గుంటూరు జిల్లాలో అంగన్వాడీలకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయమని కోరుతూ మన ఆరో తారీఖు నుంచి నిన్న తొమ్మిదో తారీఖు వరకు నిరసన దీక్షలు చేయటం అనేటువంటి జరిగింది. ఈరోజు పీడీ ఆఫీసు ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు సంవత్సరంన్నర పైగా గుంటూరు జిల్లాలో నూట ఐదు అంగన్వాడీ వర్కరు హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ చేయమని చెప్పేసి అని ఈ సంవత్సరన్నర కాలంలో అనేక రూపాల్లో ఆందోళన చేయటం, అధికారులను పదే పదే కలవటం జరిగింది. అయినా అధికారులు స్పందించినందువల్ల గత్యంతరం లేని పరిస్థితులు ఈ పోరాటం చేశాం. ఈ పోరాటం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా ఇంతకుముందు కలిశాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఫిబ్రవరి జనవరి నెలాఖరు లోపు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వటం, అట్లాగే మిగిలిన ఖాళీ పోస్టులన్నింటినీ కూడా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తామని చెప్పేసి అనేటువంటి చెప్పారు. అట్లా పెండింగ్ బిల్లులు వ్యవహారం ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి జిల్లాలో రావాల్సినవి. వాటన్నిటిని కూడా ఆ బడ్జెట్ సంబంధించి రాస్తామని చెప్పేసి అని బడ్జెట్ శాంక్షన్ కాగానే వాటిని పే చేస్తామని చెప్పి చెప్పారు. గవర్నమెంట్ పరిష్కారం చేయాల్సినటువంటి సమస్యలు మూడు ఉన్నాయి. జీతాల పెంపుదలకు సంబంధించి, అట్లా గ్రాట్యుటీ అమలు చేయాలి, పెన్షన్లతో సహా విడో పెన్షన్లతో సహా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. వీటన్నిటిని కూడా గవర్నమెంట్కి రిఫర్ చేస్తామని చెప్పేసి అనేటువంటి చెప్పారు. మనం ఈ నెలాఖరు లోపు జిల్లా అధికారులు ఇచ్చినటువంటి హామీ ఇంప్లిమెంట్ చేయకపోతే కనుక ఫిబ్రవరిలో మరో పోరాటానికి సన్నద్ధం అవుతామని చెప్పేసి అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మద్దతు ఇచ్చినటువంటి జనం అందరికీ కూడా పదే పదే ధన్యవాదాలు.
Right sir.
ముక్కోటి ఏకాదశి పర్వదినం వేడుకలు గుంటూరులో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ మేరకు నగరంలోని బృందావన్ గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. తెల్లవారుజాము నుండే కుటుంబ సమేతంగా భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఉత్తర ద్వారం నుండి శ్రీవారిని భక్తులకి దర్శనమిచ్చారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనంతో భక్తులు తరించారు. దైవ దర్శనం గావించిన భక్తులు తీర్థప్రసాదాల్ని స్వీకరించారు. ముక్కోటి ఏకాదశి వేడుకలకు హాజరైన భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి టెం దేవాలయం ఇరవై ఐదు సంవత్సరాలు స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రోజున ఉన్నంత రష్ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మేము కూడా ఎప్పుడూ అంచనా వేయలేదు. కానీ దానికి తగ్గట్టుగా మేము కూడా ఫ్రీ లైను, టికెట్ లైను, అన్ని లైన్లు అన్ని విధాలుగా మొన్న తిరుపతిలో జరిగిన సంఘటనలు గుర్తుంచుకొని చాలా జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. ఈరోజు సుమారుగా ఉదయం వరకే సుమారు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. వీరందరికీ నిత్యం జరిగే పూజల కన్నా కూడా పూజల కన్నా కూడా ఎక్కువగా ఉత్తర ద్వార దర్శనం, మామూలు దర్శనం రెండు ఉండటం, రెండు రెండు తావుల.
కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తహసీల్దార్ కార్యాలయంలో పేదల నుంచి సేకరించిన అర్జీలను అధికారులకు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంటూరు పశ్చిమ తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మేడ హనుమంతరావు, నగర కార్యవర్గ సభ్యులు జి సురేష్ బాబు, ఆకిటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబు, చల్ల మరియదాసు తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో స్థలం ఇవ్వాలని, అట్లాగే ఐదు లక్షల నిర్మాణానికి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి సెంటు స్థలం ఇస్తానని మరి లక్షన్నర రూపాయలతో ఇల్లు నిర్మాణం చేపడతామని చెప్పిన క్రమం నుంచి కూడా ఆ నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈ మధ్యలో మరి ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు వారి కూటమంతా కూడా మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు ఇస్తామని, రెండు సెంట్ల నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. ఏడు నెలలు అయింది, ఇప్పటికి కూడా ఆ ఆలోచన మరి ఇచ్చే ఆలోచన లేని పరిస్థితులు సిపిఐగా మేము మళ్ళా వాళ్ళందరూ కూడా గుర్తు చేస్తూ రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని, అట్లాగే నాలుగు లక్షల రూపాయలు ఏది ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇనుము, ఇసుక, కంకర అన్ని కూడా రేటు పెరిగినాయి కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి గుంటూరు నగరంలో ఇప్పటికే మరి సచివాలయాల దగ్గర అప్లికేషన్ కూడా ఇవ్వటమైంది. అట్లాగే అన్ని సచివాలయాల్లో రాసినవి అన్ని కూడా ఎవరైతే మరి ఇల్లు స్థలాలు లేని వాళ్ళు మరి ఇల్లుకి అప్లికేషన్ పెట్టుకున్నారు, అవన్నీ కూడా వారి వారి ప్రాంతాల్లో సచివాలయాల దగ్గర ఇచ్చాం. అట్లాగే ఈరోజు కూడా మరి ఎంఆర్ఓ గారికి ఇచ్చి మిగిలినవన్నీ కూడా వారి చేతికి అందజేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షలకి నిర్మాణానికి మరి ఏర్పాటు చేసి త్వరితగతిన మరి ఇల్లు లేని పేదలందరూ కూడా ఆదుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వం లేట్ చేసింది, ఇప్పటికే ఇంకా లేట్ చేస్తే మరి సిపిఐగా ఆందోళనని కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
చేయమని కోరుతూ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి తహసీల్దార్ గారిని కలిసి మీరన్నా చంద్రబాబు గారి పరువును కాపాడటానికి కంకణం కట్టుకోండి అని వాళ్ళని అడగటానికి ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని గుంటూరు నగరంలో నిర్వహించాం. ఇదే రీతిలో గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నువ్వు ఇచ్చిన వాగ్దానమే, కానీ ఇప్పుడు దాకా నేను ఇస్తానని కానీ ఇవ్వనని కానీ కనీసం మాట మాత్రం కూడా చెక్క చెప్పకపోవటం, ఏరు దాటిన తర్వాత తప్ప తగిలేసిన చందంగా చంద్రబాబు గారి ప్రవర్తన ఉందనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇంతేకాదు, రైతులకు ముందస్తు పెట్టుబడి ఇరవై వేలు ఇస్తానన్నాడు, అది వచ్చే సంవత్సరం అంటున్నారు. అలాగే అక్క చెల్లెమ్మలకి పదిహేను వందలు ప్రతి నెల ఇస్తా ఉన్నాడు, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అవి గంగలో కలిసిపోయినాయి. జాబ్ క్యాలెండరు విడుదల చేసి విద్యా దీవెన ఇలాంటి, అలాగే తల్లి దీవెన, ఇవన్నీ తండ్రికి ఇంధనం ఖర్చు ఇస్తున్నాడు కానీ తల్లికి మాత్రం వందనం మాత్రం లేదు. తండ్రికి మాత్రం ఇంధనం, నాణ్యమైన ఇంధనం సర్కారు వారి ద్వారా మద్యం దుకాణాల్లో దొరుకుతూ ఉంది. కానీ తల్లికి ఇస్తానన్న వందనం దొరక్క తండ్రి అల్లాడిపోతూ ఉన్నాడు. ఎప్పుడు తల్లికి వందనం పడితే వెంటనే మొత్తం ఇంధనానికి ఖర్చు పెడతాను. అందువల్ల ఎన్నికలు అయిపోయినాక ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పే ఈ బూర్జువా పార్టీని ప్రజలు నమ్మ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కొత్త ఏడాదిలో రాష్ట్రంలో నిర్మాణ రంగం వేగంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణ రంగం అధ్వానంగా మారిందని విమర్శ. దేశంలో అమరావతి లాంటి నగరం మరొకటి రాదని వ్యాఖ్య.
గేమ్ చేంజర్ అభిమానులు మృతి చెందిన ప్రాంతాన్ని పరిశీలించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పిఠాపురానికి వెళ్తున్న పవన్ మార్గం మధ్యలో ఉన్న ఆ ప్రాంతాన్ని పరిశీలించిన వైనం ప్రమాదానికి గల కారణాలను అధికారుల్ని అడిగి తెలుసుకున్న పవన్. టీటీడీ తొక్కిసలాటలో గాయపడిన వైకుంఠ ద్వార దర్శనం. సీఎం చంద్రబాబు, టీటీడీ చైర్మన్ ఆదేశాల ప్రకారం తొక్కిసలాటలో గాయపడ్డ వారికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.